ఆగస్టు ఇరవై ఆరున కొల్లిపర మండలం అత్తోటలో వృద్ధురాలపై దాడి చేసి బంగారు ఆభరణాలు దోపిడీ కేసుని పోలీసులు ఛేదించారు. ఈ కేసులో దుర్గా ప్రసాద్, ఎలీషా అనే ఇరువురు పాత నేరస్తుల్ని సోమవారం అరెస్టు చేశారు. వారి వద్ద నుండి ఇరవై మూడు లక్షల విలువైన బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ అరెస్టు వివరాలను జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మీడియాకు వెల్లడించారు. సీసీ కెమెరాల ఆధారంగా దోపిడీ కేసుని ఛేదించడం జరిగిందని తెలిపారు. ప్రజలు మరింతగా సహకరించి అన్ని ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
Good evening. మన Tenali sub division Kollipara police station లిమిట్స్లో ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు ఒక రాబరీ కేసు ఒకటి జరిగింది. దీనిట్లో ఈ ఆతోటా విలేజ్, కొల్లిపర మండలంలో ఉన్న ఆతోటా విలేజ్లో బుల్లమ్మ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, వాళ్ళే వాళ్ళు హస్బెండ్ సర్పంచ్గా ఉండేవాడు. సో ఆవిడ దగ్గర నుంచి ఆల్మోస్ట్ పదిహేను లక్షల రూపాయలు, యాక్చువల్లీ ఇక్కడ పదిమూడు వేసాం, పదహారు లక్షల రూపాయలు వస్తుంది కరెంట్ దీనికి. దాదాపు వన్ సిక్స్టీ గ్రామ్స్ గోల్డ్ని, అంటే ఇరవై సావరెన్ గోల్డ్ని కొట్టి లాక్కుని పారిపోవడం జరిగింది. అక్కడ నుంచి ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేసాము. మనకి ఇద్దరు ఐడెంటిఫై అయ్యారు. అంటే సీసీటీవీ కెమెరా, ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి నా ముఖ్య ఉద్దేశం కూడా సీసీటీవీ కెమెరా ఇంపార్టెన్స్ గురించి చెప్పడానికి కోసం. ఇమీడియట్గా మనం డిఎస్పి తెనాలి, సిఐ తెనాలి రూరల్ కిందకి ఎస్ఐ కొల్లిపర కోటేశ్వరరావుతో పాటు ఎస్ఐ తెనాలి రూరల్ ఆనంద్తో పాటు ఒక ఫోర్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో ఈ ఫోర్ టీమ్స్ కూడా వితిన్ మనకు ఒక టూ డేస్లో అక్యూజ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసి థర్డ్ డే నుంచి వీళ్ళు అరెస్ట్ చేయడంలో కాన్సన్ట్రేట్ చేస్తూ వితిన్ ఫైవ్ డేస్లో మన కేసుని డిటెక్ట్ చేసాము. దీంట్లో హైలైట్ ఏంటంటే దాంట్లో ఉన్న ఆల్ వన్ సిక్స్టీ గ్రామ్స్ గోల్డ్ని హండ్రెడ్ పర్సెంట్ రికవరీ ఒకటి. రెండవది ఏంటంటే వాళ్ళు ఏ గోల్డ్ షాప్లో వాళ్ళు తాకట్టు పెట్టారో ఆ గోల్డ్ షాపు వాళ్ళు వీళ్ళకి ఇచ్చిన డబ్బుల్ని కూడా మనం రికవరీ చేసాం. దాంట్లో బ్యాంక్ నుంచి తీసుకోమని చెప్పాము. కలిపి టోటల్ ఇరవై ఒకటి లక్షలు మనం రికవరీ చేసాము. దాంట్లో పదహారు లక్షలు మనకి గోల్డ్. ఇప్పుడు లేదు, ఈ గణేష్ చవితి తర్వాత ప్లాన్ చేస్తాము. మెయిన్ ఈ ప్రెస్ మీట్ మెయిన్ అంటే సీసీటీవీ కెమెరాస్ ఇంపార్టెన్స్ కోసమే నేను పర్సనల్గా వచ్చి పెట్టాను. తెనాలి త్రీ టౌన్లో జరిగిన డబుల్ మర్డర్ ఏజ్డ్ వాళ్ళు ఉండొచ్చు, ఈ పర్టికులర్ కేసు ఉండొచ్చు, లేకపోతే ఇప్పుడు చాలా కేసెస్ మేము డిటెక్ట్ చేస్తున్నాము. అన్నిటికి కూడా సీసీటీవీ కెమెరాస్ ఎవరు మనం మనం పెట్టినది కాకుండా కొన్ని ప్రజలు కూడా కమ్యూనిటీ బేస్ చేసుకుని పెట్టారంటే ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. అండ్ ఎస్పెషల్లీ యాజ్ ఎస్పీగా నా కోరికలు ఏంటంటే ఏజ్డ్ అంటే సీనియర్ సిటిజన్స్, తల్లిద వాళ్ళు కూతురు కానీ కొడుకు కానీ అబ్రాడ్లో ఉంటారు, హైదరాబాద్లో ఉంటారు, బెంగళూరులో ఉంటారు. అలాంటి ఉన్న వాళ్ళు పోలీస్ స్టేషన్లో వచ్చి మేము ఉన్న వరకు మా మేము డేటా కలెక్ట్ చేసుకుంటున్నాము, మీరు కూడా మీరు పిల్లలు కొంతమంది బాగా ఐడియాతో పాటు ఇంట్లో సీసీటీవీ కెమెరా పెట్టి సెల్ ఫోన్లో అక్సెసిబిలిటీ పెట్టుకుంటున్నారు. ఈవెన్ తెనాలి త్రీ టౌన్లో జరిగిన డబుల్ మర్డర్లో కూడా వాళ్ళ కూతురు ఎంటైర్ ఇల్లు సంబంధించిన అక్సెసిబిలిటీని ఫోన్లో సెల్ ఫోన్లో అక్సెస్ పెట్టుకున్నారు సీసీటీవీ కెమెరా.
డెబ్బై డెబ్బై ఎనిమిది సంవత్సరాలు సార్ ఆమె తీసుకున్నారు సార్ అది.
డెబ్బై
డబ్బులు అయినాయి లేచి నేను ఎంబడే.
అంటే దీన్ని దీన్ని ఈ బ్యాంగిల్స్ చూసి ఆ వ్యక్తి డిసైడ్ అయిపోయాడు, ఆన్ the spot decide చేసినది. దానివల్ల వాళ్ళకి ఏం ప్లాన్ ఏమీ లేదు. ఇది కழுతు మెడలో ఉండడము, తర్వాత ఇది కూడా వేసుకోవడం, రెండు రెండు వేసుకోవడం చూసి ఆన్ the spot decide అయిపోయారు. అంటే ఈ అమౌంట్ రిసీవర్ దగ్గర నుంచి వీళ్ళు తీసుకున్న అమౌంట్, అంటే ఈ అమౌంట్ ఇది ఇది కూడా కోర్టు ద్వారా మనం హ్యాండ్ ఓవర్ చేసేస్తాం రిసీవర్కి. Because మనకి ఇంటాక్ట్ వాళ్ళు ఇచ్చేసారు రికవరీని, ఈ అమౌంట్ని వాళ్ళకి కోర్టు ద్వారా హ్యాండ్ ఓవర్ చేస్తాం. Thank you.
Sir total gold అదేనా సార్?
Total gold sir.
అంటే దాన్ని పెట్టి ఈ అమౌంట్ తీసుకున్నారు కాబట్టి ఆ అమౌంట్ కూడా కలెక్ట్ చేశారు.
అంటే రిసీవర్కి ఇంటెన్షన్ లేదు కాబట్టి మనకు అది ఇచ్చేసి అమౌంట్ ఇచ్చేసారు యాక్చువల్లీ. ఇప్పుడు ఈ అమౌంట్ని వాళ్ళు రిసీవర్ కోర్టు నుంచి తీసుకోబోతారు. మేము కూడా ఫెసిలిటేట్ చేస్తాం త్వరగా రమ్మని. Thank you.